ఎలక్షన్స్
సార్ నమస్తే. నేను సామగుట్టపల్లి ఫస్ట్ వార్డు. ప్రతి ఇంటికి లబ్ధి పొందిన వాళ్ళే ఉన్నారా తప్ప లబ్ధి పొందిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇంత డబ్బులు ఇస్తామా, అంత డబ్బులు ఇస్తాం, మేము డబ్బులకి ఓట్లు కొనేవాళ్ళు కాదు, అభిమానంతో పోయేవాళ్ళు మేము. డబ్బులు ఇస్తామా, అంత డబ్బులు ఇస్తాం, మేము డబ్బులకి ఓట్లు కొనేవాళ్ళు కాదు, అభిమానంతో పోయేవాళ్ళు మేము.
Once more YCP, once more YCP.
కుప్పంలో నువ్వు తల కిందకు కాలు పైకెత్తిన chandrababu naidu, కుప్పంలో నువ్వు తల కిందకు కాలు పైకెత్తిన chandrababu naidu, పవన్ కళ్యాణ్, ఇంకొకడు ఎవడో ఆ పప్పుగడ ఎవడో ఒకడు ఉన్నాడు వాడిని కొడుకు, ఆ పప్పుగడ ఎవడో ఒకడు ఉన్నాడు వాడిని కొడుకు.
వాడు వీడు ఎవడికి వాడు కలిసొస్తే ఏమౌనన్నా, అదరని బెదరని మడమే తిప్పని మతగజమే మా జగనన్న.
వాడు మనిషిలాగా మాట్లాడతాడా? మనిషిలాగా ప్రవర్తిస్తాడా? ఈ పవన్ కళ్యాణ్ గానికి ఏం రోగం వచ్చింది? ఈ పవన్ కళ్యాణ్ గానికి ఏం రోగం వచ్చింది? వీడు వీళ్ళతో కలుసుకొని వీడు లేనిదంతా చూపెడతా ఉన్నాడంటే, వీడు వీళ్ళతో కలుసుకొని వీడు లేనిదంతా చూపెడతా ఉన్నాడంటే ఇదంతా ఎక్కడి నుండి? ఏమి హామీలు ఏమి ఇచ్చిండారు? పక్క స్టేట్ కర్ణాటకలో వచ్చింది హామీలని బిట్ కాపీ కొడతా ఉన్నది తప్ప నువ్వు ఒరిజినల్ గా ఇది చేస్తానని చెప్పినావా?
Amma Vodi super hit, Aarogyasri super hit, Nadu Nedu super hit, super hit పాలన హిట్టు.
జగన్ నువ్వు 1000 మంది అన్నా కూడా అతనికి ఉండేది ప్రజల బలము ఒకే ఒకటే ఉండేది. జగన్ నువ్వు 1000 మంది అన్నా కూడా అతనికి ఉండేది ప్రజల బలము ఒకే ఒకటే ఉండేది. అతనికి బంధువులు ఉండేది మేమే, అన్నదమ్ములు, మామ బామర్దిని, అమ్మ అక్క చెల్లెలు అంతా మేమే ఉండేది జగన్కి.
వాడ పిల్ల జల్లా చేసే జాతర నీదేగా.
జగన్ నీలాగా మోదీ కాళ్ళు పట్టుకోపోవడం లేదు మేము, సోనియా గాంధీ కాళ్ళు పట్టుకోపోవడం లేదు మేము, మోదీ కాళ్ళు పట్టుకోపోవడం లేదు మేము, సోనియా గాంధీ కాళ్ళు పట్టుకోపోవడం లేదు మేము. ఇంకొకడు ఈ ఏకే పాల ఏమి వాని పేరు ఏ చూసి మొన్న వానికి జరిగింది. ఇదంతా అవసరమా? ఎందుకురా పోటీలు చేశారు ఏమో అర్థం కాలేదు. మీ ఇంటికి ఏమైనా దొరక్కపోయింటే, నీ పిల్లోళ్ళకి ఏమి లేకపోయింటే, నీకు పింఛన్ లేకపోయింటే, నీ భార్యకు ఆ అమౌంట్ ఆ 18,000 రాకుండా ఉంటే మాత్రం ఓటు వేయొద్దు. 175 175 175 175
Once more YCP, once more YCP.
చెప్తే దాంట్లో ఒక 5-10 సీట్లు పోయినా నేను అది కావలసిన ఒప్పుకుంటాను తప్ప సీఎం నెక్స్ట్ సీఎం వైఎస్ఆర్ఏ, వైఎస్ఆర్ఏ, వైఎస్ఆర్ఏ.
గిర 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 తిరిగే ఫ్యాన్ ఇది జర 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 జోరే పెంచురా.
ఇంకా దీంట్లో ಯಾವ ఒక డౌట్ లేదు. 2 క్వశ్చన్లు అడుగుతున్నా. ముందు ఏమి రుణమాఫీ ఏంటివి ఎంతమందికైనా చేసినావో టీడీపీలో చెప్పన్నా? రాజశేఖర రెడ్డి మాట ఏం చెప్పినారు? రుణమాఫీ అన్నారు. ఆ రుణమాఫీని చెప్పినప్పుడు ఈ ఊర్లో మీసాలు తిప్పుకో నడుస్తా ఉన్నారు, మీసాలు తిప్పుకో నడుస్తా ఉన్నారు.
చేనుకి పల్లెకి నడుమున బాటై నడిపించిన నాయకుడన్నా, చేతికి నేలకి నడుమున నాగలి నువ్వే ఓ మా జగనన్న. నీ నవరత్నాలు super hit.
Please subscribe Dot News.